కాంగ్రెస్ది మూడో స్థానం, దానికి ఓటేస్తే బీజేపీకే లాభం. నిజమే. ఎట్లా లాభం? అసలు కాంగ్రెస్కు ఓటేస్తే బీజేపీకి ఎట్లా లాభం అవుతుంది? ఇది మీకు చిన్న క్లారిటీ చెప్తా, తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ముందంజలో ఉంది, ఆ తర్వాత బీజేపీ దూసుకెళ్తుంది రెండో స్థానంలో, ఆ తర్వాత మూడో స్థానానికి సంబంధించి కాంగ్రెస్ పడిపోయింది. ఏ విధంగా కాంగ్రెస్ పడిపోయింది, దీనికి ఓటేస్తే మళ్ళీ బీజేపీకి ఎట్లా లాభం అనేది కేసీఆర్ ఏ ప్రామాణికంగా చెప్పిండు అనేది చెప్తా. మీ అందరికీ తెలుసు, వరంగల్ మూడే ఎగ్జాంపుల్, మల్కాజ్గిరి, దాంతోపాటు చేవెళ్ళ. వరంగల్లో అభ్యర్థి ఎవరు? భారతీయ జనతా పార్టీ నుండి ఆరూరి రమేష్, తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి కడియం కావ్య, తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుండి సుధీర్ కుమార్. ఓకే, ఇక మల్కాజ్గిరి మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ నుండి సునీత, పట్నం సునీత, బీజేపీ నుండి ఈటల రాజేందర్, కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి. ఇక చేవెళ్లలో మీకు తెలియని విషయం కాదు, సేమ్ అక్కడ కొండా విశ్వేశ్వర్ రెడ్డి, రంజిత్ రెడ్డి, దాంతోపాటు బీఆర్ఎస్ అభ్యర్థి. ఇక్కడ ఏం జరిగింది అంటే క్లియర్ కట్గా ఆలోచించండి. ఎట్లా బీఆర్ఎస్కు బీజేపీకి కాంగ్రెస్కు ఓటేస్తే బీజేపీకి ఎట్లా పోతుంది? ఇక్కడ వరంగల్ ఏంది, మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ను గెలిపించడం కోసం, అంటే బీజేపీని గెలిపించడం కోసం ఎక్కడో ఉన్న ఏంది చేవెళ్ళ నుండి పట్నం మహేందర్, పట్నం సునీతను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఎవరి లాభం కోసం? ఫస్ట్ స్థానికులు కాదు, దాంతోపాటు స్థానికేతరులు. వాళ్ళని ఇక్కడ తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే ఈటల రాజేందర్ కోసం. చేవెళ్లలో మీ అందరికీ తెలుసు, ఇది బాహాటమైన ముచ్చట, దాంట్లో దాచేదే ఉన్నది. కొండా విశ్వేశ్వర రెడ్డి రేవంత్ రెడ్డికా జాన్ జబ్బా దోస్త్, ఆయన కోసం. ఇక వరంగల్ విషయానికి వస్తే బీఆర్ఎస్ను దెబ్బ కొట్టాలని కడియం కావ్య. కడియం అంటే నాకు తెలిసినంత వరకు ఈరోజు నా చెల్లెకు పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తే వాళ్ళ ఇంటి పేరు మారిపోతుంది. మరి నాకు ఈ తెలియని ఆచారం తెలంగాణలో ఎక్కడిదో అర్థం కాదు, కానీ రాజకీయ నాయకుల బిడ్డలకు లేకపోతే కొంతమంది పబ్లిసిటీ అంటే పబ్లిక్లో ఎక్కువగా పేరున్న ఇండస్ట్రీ కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళ ఇంటి పేరే కొనసాగుతుంది. ఒకవేళ అయ్యకు కనుక తినడానికి తిండే లేదనుకో, ఇలా పేరు పెట్టుకోరు, మళ్ళీ వాళ్ళ అత్తగారి ఇంటి పేరే పెట్టుకుంటారు. వాళ్ళు సౌండ్ పార్టీ అయితే వాళ్ళ పేరు, లేకపోతే వీళ్ళ పేరు. ఇది చాలా క్రూరమైన నీచమైన సంస్కృతి. చెప్తున్నా కదా, ఇది ఎందుకు నేను కడియం కావ్యాన్ని కావ్యనే చెప్తా. ఆమె ఒక ఏంది అంటే ఇప్పుడు అసలు ఎవరు ఈ కడియం శ్రీహరి అనేది ఆ ఏ కమ్యూనిటీ, పద్మశాలి నుంచా లేకపోతే ఇతర నేతల నుంచా, ఎక్కడి నుండి వచ్చింది అనేది మొన్న తాటికొండ రాజయ్య సంచలన వ్యాఖ్యలు చేశారు. దాంతోపాటు వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏం పేరు ఉంటుంది అనేది మీ అందరికి కూడా తెలిసిన విషయమే. సో ఇక్కడ ఈయన ఏంది అంటే ఏదో చేయబోదామని పోయి ఇక్కడ జరిగిన ఎపిసోడ్ చూసారు. సో మొత్తానికి ఏంది అంటే బీజేపీని గొల్పియడానికి పాపం రేవంత్ రెడ్డి శతదా ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన పోరాటం మామూలుగా లేదు. భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి రేవంత్ రెడ్డి చేస్తున్న అతి పెద్ద, నాకు తెలిసి స్టార్ క్యాంపెయినర్ అన్నాడు కదా నిన్న వాళ్ళ పత్రికలల్లో, అంటే వాళ్ళే ఇక సొంత పత్రికలల్లో నేషనల్ స్టార్ అయిపోయిండట. ఇంకా ఇంటర్నేషనల్ స్టార్ అనలేని బాంచన్ అయితే ఓటుకు నోటు కేసులో అని చెప్పాలి, ప్రచారంలో కాదు. ఏం చేసిండని నేషనల్ స్టార్ అయింది ఆయన మీకు? జాతీయ స్థాయి స్టార్ క్యాంపెయినర్ అట. ఏం చేసిండని నాకు అర్థం కాదు. గా ట్రంప్ కూతురు ఇవాంకా వచ్చినప్పుడు ఆ డిస్కషన్ల పాపం కేటీఆర్ని పక్కన పెట్టి రేవంత్ రెడ్డిని పెడితే ఏం అడుగు. దాంతోపాటు ఐక్యరాజ్య సమితికి వెళ్ళి భారతదేశం గురించి తెలంగాణ గురించి ఏదన్నా ఇస్తే ఏం మాట్లాడొస్తారు. ఈయనట స్టార్ క్యాంపెయినర్ అట, మళ్ళీ అందులో జాతీయ స్థాయి అట. తెలంగాణ పీక్ పెట్టేది ఏం లేదు కానీ అక్కడి పోయి ఏదో పీక్తే ఏట్ల రాయి కూట్ల రాయి తీయనోడు అట ఏట్ల రాయి తీస్తాడు అంటారు చూడు, గదే జరుగుతున్నది ఇక్కడ తెలంగాణలో. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా చాలా క్లియర్ కట్, చాలా క్లియర్ కట్ ఏంటంటే భారతీయ జనతా పార్టీని గెలిపేయడానికి కాంగ్రెస్ శతదా ప్రయత్నం చేస్తుంది. అది దేనికోసం అంటే మీ అందరికీ తెలుసు, ఓటుకు నోటు ఉన్నది, దాని పంచాయతీ ఒడవాలి కాబట్టి అదొక ప్రయత్నం. ఇంకొక విషయం కూడా ఉన్నది ఇందులో. ఇప్పుడు ప్రభంజనం ఏది కొనసాగుతుంది అంటే ఇది నా సొంత అభిప్రాయమో కాదు, సర్వేల ఆధారంగా చెప్తున్నా.